నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, నిజంగా అప్పుల బాధలతో చాలా బాధపడుతున్నామక్క, అప్పులు తీరడానికి మంచి పరిహారాన్ని తెలియచేయండి అని చెప్పి ఎంతోమంది రిపీటెడ్గా అడుగుతున్న ఒక క్వశ్చన్ అండి. ఇంతవరకు కూడా మనం ఎన్నో రకాల పరిహారాలు మన ఛానల్లో తెలియజేశాం. కొంతమందికి అక్క నాకు తీరిందక్క, నేను నేను పరిహారాన్ని చేశాను, కొంచెం కొంచెంగా అప్పులు తీర్చుకుంటూ వస్తున్నాను అని కొంతమంది అంటూ ఉంటే, ఇంకొంతమంది నాకు అప్పులు ఇంకా కూడా పెరుగుతున్నాయక్క, నాకు ఇంకా తగ్గలేదు, ఏం చేయాలి అని అనుకున్న వాళ్ళందరికీ కూడా అండి ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక తాంత్రికం అని కూడా చెప్పవచ్చు. ఈ తాంత్రికాన్ని మీరు ఉపయోగించిన మూడు రోజుల్లోనే మీకు మంచి మంచి అవకాశాలు రావటం అంటే అందరికీ కూడా ఒక డౌట్ అనేది ఉంటుంది, అక్క మూడు రోజులు అప్పులు అనేవి ఎలా తీరుతాయని. మీరు ఒక్కసారి ఈ వీడియోని చూడండి, మీకే తెలుస్తుంది అప్పులు ఎలా తీరుతాయి మూడు రోజుల్లో అనేది. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అందరికీ కూడా అప్పులు అనేవి నిజంగా ఇప్పుడున్న రోజుల్లో అండి కామన్ అయిపోయిందండి. ఎలాంటి ఒక పరిస్థితుల్లో ఉన్నా కూడా వెంటనే అప్పు తీసుకొని అయినా సరే మనం ఈ పని చేయాలి అని అనుకుంటూ ఉంటాం. ఒక మన సొంత ఒక అర్జెంటుగా కావాల్సిన ఒక విషయానికి అప్పు చేయడం అనేది ఒక రకమైతే, నిజంగా ఏదైనా సరే మనం అనుకున్నది అనుకో అనుకున్న టైంకి అయిపోవాలి అని అనుకుని కూడా కొంతమంది మనం అప్పులు చేస్తూ ఉంటాం. ఇది ఎమర్జెన్సీ కదా, సరేలే మనం వచ్చే శాలరీతో కానీ, లేదంటే కనుక నెల నెలా కట్టుకొని కానీ, ఒకళ్ళ దగ్గర తీసుకొని మళ్ళీ ఒకళ్ళకి కట్టేయడం కానీ, అలాగే ఏదో రకంగా కట్టేసుకోవచ్చులే అని చెప్పేసి మనం అప్పులు చేసేస్తూ ఉంటామండి. కానీ ఆ టయానికి డబ్బు అనేది అందకపోవడం, అప్పులు అనేవి పెరిగిపోతూ ఉండ ఉండడం, వాటికి కట్టవలసిన వడ్డీలు అనేవి ఇంకా పెరిగిపోతూ ఉండడం, ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇలా అప్పులు చేసి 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 విసిగిపోయి ఈఎంఐలు కట్టుకొని చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇప్పుడు కూరగాయల వ్యాపారం చేసే వాళ్ళు ప్రతిరోజు కూడా కూరగాయలు కొనేటప్పుడు పెట్టుబడి పెట్టాలి అని అంటే వచ్చిన లాభాలు సరిపోతే వాళ్ళ చేతుల మీదగా ఉన్న డబ్బులు పెట్టి, లేదంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకొని అయినా సరే అప్పు చేసైనా సరే మనం చేయాలి వ్యాపారం. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కోట్లలో వ్యాపారం చేసే వాళ్ళ వరకు కూడా ఈరోజు అప్పులు చేసే విషయాలు అనేది అంటే బిజినెస్లు అనేవి చేయడం అనేది జరుగుతుందండి. అందువల్ల అలాంటి అప్పుల నుంచి బయటపడాలి, అప్పుల భారాన్ని తగ్గించుకోవాలి. ప్రెషర్ ఎక్కువ అవుతూ ఉంటుంది, టెన్షన్ అయిపోతూ ఉంటుంది. ఆ టయానికి కట్టకపోతే ఎదుటి వాళ్ళు వాళ్ళు వచ్చే ఆడే అప్పు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కదండి, వాళ్ళు ఇచ్చే టెన్షన్ అనేది చాలా విపరీతంగా ఉంటుంది. అందువల్ల అలాంటి అప్పులని అప్పుల బారి నుంచి మనం తప్పించుకోవాలి అని అంటే చాలా శక్తివంతమైన ఒక పరిహారం అనేది ఉందండి. ఇది చాలా తా శక్తివంతమైన తాంత్రికం అని కూడా చెప్పవచ్చు. అంటే ఇదివరకటి రోజుల్లో మన పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళండి. నిజంగా అలాంటి శక్తివంతమైన ఒక తాంత్రికం అండి. మీరు పూర్తిగా వినండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది.
ఇందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే అండి, ఒకే ఒక మామిడి ఆకు కావాలండి. మామిడి ఆకు మీ ఇంటి దగ్గర ఎక్కడున్నా సరే ఒక మామిడి ఆకు తీసుకోండి. అందులో మామిడి ఆకు మీద మీరేం చేస్తారంటే ఎంతైతే అప్పు ఉందో ఆ అప్పుని మీరు లక్ష రూపాయలు, రెండు లక్షలు, పది లక్షలు ఎంతైతే అంత ఆ అమౌంట్ని మీరు ఒక బ్లూ కలర్ పెన్నుతో రాయండి. నాకు ఇంత అప్పు ఉంది తీరిపోవాలి అని చెప్పి రాసుకోండి. ఒక టెన్ ల్యాక్స్ ఉందనుకోండి, టెన్ ల్యాక్స్ల అప్పు తీరాలి అని చెప్పి రాయండి. మీరు మామూలుగా రాసుకోవచ్చు. మనం బిర్యానీ ఆకు మీద రాస్తే కనుక మనం పాజిటివ్గా రాస్తాం, కానీ ఈ ఆకు మీద మీరు మామూలుగా రాసుకోవచ్చు అనమాట. నాకు తీర్చి ఇమ్మని మనం అడుగుతూ, విశ్వాన్ని అడుగుతూ మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. లేదంటే ఒట్టి అమౌంట్ వేసినా కూడా అప్పు ఇంత అప్పు ఉందని చెప్పేసి అమౌంట్ వేసి అప్పులు తీరాలి అని చెప్పి రాసినా కూడా సరిపోతుంది. అలా బ్లూ కలర్ పెన్నుతో రాసుకోండి. రాసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక గాజు గ్లాసులో కొంచెం వాటర్ తీసుకోండి ఫ్రెండ్స్, మామూలు వాటర్ తీసుకోండి. అందులో కొంచెం కళ్ళు ఉప్పు వేసి వాటర్ని కలిపేసేయండి. కళ్ళు ఉప్పు వేసి ఆ వాటర్ని ఉప్పు నీ నీటిలాగా చేయాలన్నమాట. ఎందువల్ల ఉప్పు నీటిని మనం రెడీ చేసుకుంటున్నాము అని అంటే అండి, నిజంగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదివరకటి రోజుల్లో అండి సముద్రంలో కానీ లేదంటే కనుక నదీ తీరాల్లో కానీ చక్కగా స్నానం చేసి ఏ గుడికి వెళ్ళినా కూడా మనకి మంచి మంచి పరిహారాలు చేయాలి అని అంటే నదీ తీరాన పక్కన ఉన్న కోనేరులో కానీ పక్కనున్న వీటిల్లో నదీ తీరాల్లో స్నానాలు స్నానాలు చేసి రమ్మంటారు. తల అంటూ స్నానం చేసేసి పూర్తిగా మునగాలి ఆ నీటిలో. అలా మునిగితే కనుక మన పాపాలన్నీ కూడా తీరిపోతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది అని. అలాగా ఈరోజు ఉప్పు తన ఉప్పు వాటర్తో మనం పరిహారం చేస్తున్నాం. కల మనం ఇలాగా గాజు గ్లాసులో ఉప్పుని కల్లుప్పుని వేసి వాటర్ని కలిపి ఉంచుకోండి. ఇంకా ఈ మామిడి ఆకు మీద మనం ఇలా అప్పు తీరాలి అని రాసుకున్నాం కదా, ఆ ఆకుని మీరు ఏం చేస్తారు అని అంటే బర్న్ చేయాలన్నమాట, కాల్చాలన్నమాట. కాల్చినప్పుడు కాల్చేటప్పుడు ఏదైనా కొంచెం పొ ఈ కాల్చిన తర్వాత పొడి వస్తుంది. ఈ ఆకుని కాలవడానికి అండి పైన కొంచెం రాసేసిన తర్వాత కొంచెం నూనె రాసుకోండి. ఏ నూనె అయినా పర్వాలేదు, మంచి నూనె అయినా పర్వాలేదు, కొబ్బరి నూనె అయినా పర్వాలేదు, లేదంటే నెయ్యి ఉంటే ఇంకా మంచిది. మామిడి ఆకు నిజంగా శుభానికి గుర్తండి, మీ అందరికీ తెలుసు. మామిడి ఆకు మన ఇంటికి ఎందుకు కడుతూ ఉంటాం, ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం. అందువల్ల మామిడి ఆకుతో ఏ ఈ పరిహారాన్ని చేయండి, చాలా మంచి రిజల్ట్ అండి. మూడు రోజుల్లోనే మంచి మంచి అవకాశాలు రావడం, అప్పులు తీర్చుకోవడానికి. మనందరికీ అనిపిస్తుంది ఎలా అప్పులు తీర్చుకుంటాము అని. అలాంటిది ఒక మంచి మంచి అవకాశాలు, అద్భుతాలు జరగడం అనేది జరుగుతుంది. అలా రాసిన తర్వాత ఆ ఆకుని మీరు మామూలుగా కొవ్వొత్తితో కానీ దేంతో అయినా సరే ఒక కొంచెం కర్పూరం వేసైనా సరే మీరు ఈ ఆకుని బర్న్ చేసిన తర్వాత కొంచెం పొడి అనేది వస్తుంది కదా, ఆ పొడిని ఈ వాటర్లో కల మనం కళ్ళుప్పు వేసి వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు నీరు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ గ్లాసులో వేసేసి ఈ వాటర్లో కలిపేసేయాలన్నమాట. ఆ పొడిని కలిపేసిన తర్వాత మీరు ఏం చేస్తారనంటే ఇది ఒక రోజు మాత్రం అలాగే ఉంచేసి తర్వాత రోజు ఆ వాటర్ని మీరు ఎక్కడైనా సరే చెట్లల్లో పారబోసేయచ్చండి. అంటే మన ఇంట్లో ఉండే మామూలుగా పువ్వుల చెట్లలో కాదండి, బయట చెట్లు ఉంటాయి కదా, ఎవరైనా తొక్కని ప్లేసులు ఉంటాయి కదా, అలాంటి చెట్లలో ఈ వాటర్ని పోసేయాలన్నమాట. నిజంగా అండి ఇలా చేస్తే కనుక నిజంగా మనకి ఉన్న అప్పుల బాధలు ఏదైతే అప్పుల గురించి మాత్రమే కాదండి, నిజంగా మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలి ఇలాంటి ఇంత డబ్బు రావాలి, మనల్ని మోసం చేశారు, ఇదిగో ఇస్తున్నా అదిగో ఇస్తున్నాం అని అంటున్నారు అని అనుకున్న వాళ్ళైనా సరే, మనీ పరంగా ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసి చూడొచ్చండి. ఈ మీరు ఈ రోజు చేయాలి ఆ రోజు చేయాలని ఏమీ లేదు. ఇలా మీరు మూడు రోజుల పాటు చేయాలండి. ఈ రోజు ఈ రోజు స్టార్ట్ చేస్తున్నారు, ఈరోజు ఈ రోజే వీడియో చూస్తున్నారనుకోండి, ఈరోజే స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు రాత్రికి చేసాము, ఈరోజు అంతా కూడా అలా ఉంచేసి, అంటే రేపు రాత్రి మళ్ళీ ఈ వాటర్ని బయట ఎక్కడైనా సరే చెట్లలో పోసేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ ఒక మామిడి ఆకుతో రెడీ చేసుకొని ఇలా మూడు రోజుల పాటు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అండి. మీకు అసలు ఇలాంటి ఒక రిజల్ట్ అనేది ఇంతవరకు కూడా మీరు చూసి ఉండరు. వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. అప్పులు తీర్చుకోవడానికి ఇంతవరకు నెగిటివ్ ఎనర్జీ ఉండడం వల్ల అప్పులు తీర్చడానికి డబ్బులు ఉన్నా కూడా తీర్చుకోలేని పరిస్థితిలో ఉండి ఉంటాం. అలాంటి పరిస్థితులన్నీ కూడా పోయి మంచి మంచి ఆదాయాలు రావటం, అప్పులు తీరడానికి మార్గాలు కనిపించడం అనేది జరుగుతుందండి. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన పరిహారం. మీరు చూడడం మాత్రమే కాకుండా మీరు తెలిసిన వాళ్ళకి ఎవరైనా సరే ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే కనుక ఇలా చేసి చూడమని చెప్పండి. ఎన్నో లక్షల్లో కోట్లలో అప్పున్న వాళ్ళు కూడా ఇలాంటి పరిహారాలు చేసి మంచి రిజల్ట్ని పొందారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.